డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు లైక్ చేయండి, at the same time subscribe చేసుకోవడం మర్చిపోదు మిత్రులారా. ఇంకొక విషయం ఏంటంటే AP DSC వాళ్ళకి త్వరలోనే, ముఖ్యంగా జూన్ నెలలో ఆరో తారీఖు నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ కాబోతున్నాయి. ఇంకా ఎన్నో రోజులు లేవు, ఇవాళతో మొదలు పెడితే ఇంకా ఆరు రోజులు మాత్రమే సమయం ఉంది. ఇంకా హాల్ టికెట్స్ కూడా దగ్గర బండి రిలీజ్ కావడానికి. సో ప్రియమైన మిత్రులారా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ ప్రీవియస్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో ఇవి ఒకసారి మీరు త్వరగా అతి క్విక్గా రివిజన్ చేస్తున్నా. కిల్పాట్రిక్ వివరించిన పద్ధతి. కిల్పాట్రిక్ ఏ పద్ధతిని వివరించాడు? సహజ వాతావరణంలో హృదయపూర్వకంగా సాగే కృషినే ప్రకల్పన అంటారు అని చెప్పి కిల్పాట్రిక్ ప్రకల్పన పద్ధతికి నిర్వచనం ఇచ్చాడు. సో కాబట్టి కిల్పాట్రిక్ వివరించినటువంటి పద్ధతి ఏంటి అని మనం గమనించినట్లయితే ఇక్కడ కిల్పాట్రిక్ ప్రకల్పనా పద్ధతిని సూచించాడు. అంతేకాని ఉపన్యాస పద్ధతిని, అన్వేషణ పద్ధతిని, చారిత్రక పద్ధతిని సూచించలేదు అని గమనించండి. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ క్రింది వానిలో విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతి. మరి విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతి అంటే మరి విద్యార్థి కేంద్రీకృతం కాని పద్ధతులు ఏంటో చూద్దాం ఇక్కడ. సో విద్యార్థి కేంద్రీకృతం కాని బో ఉపన్యాస పద్ధతి అత్యంత ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా పద్ధతి. చారిత్రక పద్ధతి కూడా ఉపాధ్యాయ కేంద్రీకృతమే. తర్వాత ఉపన్యాస ప్రదర్శన పద్ధతి కూడా ఉపాధ్యాయ కేంద్రీకృతమే. కాబట్టి క్రింది వానిలో విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతి ఏంటంటే అన్వేషణ పద్ధతి. ఇది వైయక్తిక భేదాలకు అనుగుణంగా బోధన జరుగుతుంది, అన్వేషణ పద్ధతి అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ రెండు వేల ఐదు ప్రకారం గణితీకరణ అంటే ఏంటి, మ్యాథమెటైజేషన్ అంటే ఏంటి అంటే ఇక్కడ నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ రెండు వేల ఐదు ప్రకారం గణితీకరణ అంటే ఏంటంటే తార్కికంగా ఆలోచించడం అని గుర్తుపెట్టుకోవాలి. లా to develop the logical thinking in children's mind, that is the one of the mathematization program in the national curriculum framework two thousand five. అంతేకాని ఎక్కువ ఇంటి పనిని ఇవ్వడం కాదు, గణితాన్ని బోధించడం కాదు, గణితంలో ఎక్కువ పరీక్షలు నిర్వహించడం కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఇవన్నీ కూడా ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి వ్యతిరేకంగా ఉన్నాయని గమనించండి. తార్కికంగా ఆలోచించడం అనేది నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ రెండు వేల ఐదు ప్రకారం గణితీకరణ చేయటం అని గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ఇందులో ఈ క్రింది వానిలో దృశ్య శ్రవణ ఉపకరణం ఏంటి అంటే దృశ్య శ్రవ్యోపకరణం అంటారు. ఏంటిది అది? స్లైడ్లు అంటే కేవలం చూడడానికి మాత్రం ఉపయోగపడతాయి, ఇది దృశ్యోపకరణం. నమూనాలు కేవలం చూడడానికి ఉపయోగపడితే దృశ్యోపకరణం. బులెటిన్ బోర్డు, ఇది బులెటిన్ బోర్డు అనేవి ప్రదర్శన బలాల కిందకి వస్తుంది, ఇది కూడా కాదు. సో కాబట్టి కంప్యూటర్ అనేది చూస్తూ వింటాం కాబట్టి క్రింది వానిలో దృశ్య శ్రవణ ఉపకరణం చూస్తూ వింటాం కాబట్టి దృశ్య శ్రవణ ఉపకరణం అనేది కంప్యూటర్ అవుతుంది అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఓకేనా. ఇక తర్వాత నెక్స్ట్ నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ రెండు వేల ఐదు ప్రకారం పిల్లలకు భౌతికంగా అసౌకర్యం కలిగించగల సాదా సాధారణ అంశం, భౌతికంగా అసౌకర్యం కలిగించే అంశం. ఇక్కడ చూడండి, కొంచెం క్వశ్చన్ మీరు ఆప్షన్స్ కనుక గమనిస్తే మీకు ఒక విషయం అర్థమవుతుంది. ఏంటి చూడండి, ఇక్కడ సంరక్షించే పాఠశాల సిబ్బంది సంరక్షిస్తున్నారు కాబట్టి ఇది భౌతికంగా అసౌకర్యం కలిగించదు. సమీపంలో పాఠశాల, నైబర్హుడ్ స్కూల్, సమీపంలో పాఠశాల ఉంటుంది కాబట్టి ఇది కూడా భౌతికంగా అసౌకర్యం కలిగించదు. సౌకర్యవంతమైన టాయిలెట్లు, ఇది కూడా భౌతికంగా అసౌకర్యం కలిగించదు. బరువైన పుస్తకాల సంచులు, చూడండి యశ్పాల్ కమిటీ, యశ్పాల్ కమిటీయే స్టీరింగ్, యశ్పాల్ ఎవరైతే ఉన్నారో ఆ కమిటీని పంతొమ్మిది వందల తొంభై మూడులో వేస్తే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ కూడా ఇతనే కన్వీనర్గా వ్యవహరించాడు. ఈ బరువైన పుస్తకాల సంచులు అనేవి ఇక్కడ ఏమవుతుంటే పిల్లలకు భౌతికంగా అసౌకర్యాన్ని కలిగిస్తాయి. ఇది ఆన్సర్ అవుతుందని గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, ఓకేనా? ఇక తర్వాత గమనించినట్లయితే ఇక్కడ క్రింది వానిలో బౌద్ధిక వనరు ఏంటి? బౌద్ధిక అంటే ఇంటలెక్చువల్ రిసోర్స్ అంటారు. మరి ఇంటలెక్చువల్ రిసోర్స్ ఏంటి? ఇక్కడ చూడండి, భౌతిక వనరులు జలపాతాలు అనేవి భౌతిక వనరు, వ్యవసాయ క్షేత్రాలు భౌతిక వనరు, జంతు ప్రదర్శనశాలలు కూడా భౌతిక వనరు. ఇంటలెక్చువల్ అంటే మేధస్సును ఉపయోగించుకోవడానికి అవకాశం కల్పించే వాళ్ళు ఎవరంటే శాస్త్రవేత్తలు. కాబట్టి బౌద్ధిక వనరు, భౌతిక బౌద్ధిక కాబట్టి జలపాతాలు, వ్యవసాయం ఇవన్నీ కూడా భౌతిక వనరుల క్రిందికి వస్తాయి. కానీ శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బౌద్ధిక వనరులు, ఇంటలెక్చువల్ ఇంటలెక్చువల్ రిసోర్స్ కిందికి వస్తారని గమనించండి. ఓకేనా మిత్రులారా? సో తర్వాత గమనించినట్లయితే నిర్మాణాత్మక మదింపునందు స్లిప్ టెస్ట్కు ఇవ్వవలసిన భారత్వం. నిర్మాణాత్మక మదింపులో స్లిప్ టెస్ట్కి ఎన్ని మార్కులు కేటాయిస్తారు అని అంటే ఇరవై మార్కులు కేటాయిస్తారని గుర్తుపెట్టుకోండి. నిర్మాణాత్మక మదింపులో మొత్తం యాభై మార్కులు ఇస్తే విద్యార్థుల భాగస్వామ్యము ప్రతిస్పందనకి పది మార్కులు, తర్వాత రాత పనులకు పది మార్కులు, ప్రాజెక్టు పనులకు పది మార్కులు, అదేవిధంగా స్లిప్ టెస్ట్కి ఇరవై మార్కులు, మొత్తం యాభై మార్కులు కేటాయిస్తారని గమనించండి. మీరందరూ కూడా క్విక్గా ఈ విషయాన్ని తెలుసుకోండి. Thank you అన్నాడు.